నమస్కారం, టుడే VGR కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని బీసీ కాలనీలో మహిళా మోర్చా ఆధ్వర్యంలో మహిళా నాయకురాలు రావి దేవిక చౌదరి అధ్యక్షతన విదేశీ వస్తువులు వద్దు, స్వదేశీ వస్తువులు ముద్దు అని భారత ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకు రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు సూచనలతో వెంకటగిరి నియోజకవర్గ మాజీ కన్వీనర్ టిటి మణి, మాజీ జిల్లా ఉపాధ్యక్షుడు మోడిపోయిన శ్రావణ్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా టిటి మణి మాట్లాడుతూ విదేశీ వస్తువులు కొనడం వల్ల స్వదేశీకు రావాల్సిన ఆదాయాన్ని విదేశీయులకు చేకూర్చుతున్నామని, అందుకే స్వదేశీ వస్తువులు ముద్దని, విదేశీ వస్తువులు వద్దని తెలిపారు. రావి దేవికా చౌదరి మాట్లాడుతూ ప్రతి వస్తువుపైన పడుతున్న భారాన్ని ప్రధాని నరేంద్ర మోడీ తగ్గించి ప్రజలకు అందుబాటులో సేవ్ GST తీసుకురావడం జరిగిందని అన్నారు. ఖాదీ, చేనేత, కుల వృత్తులకు PM ఈజీపీలతో అభివృద్ధి చేసి ముందుకు నడిపిస్తున్నారని అన్నారు. ప్రజలకు భారతీయ జనతా పార్టీ శుభాకాంక్షలు తెలుపుతుందని తెలిపారు. అనంతరం దీపావళి సందర్భంగా మహిళలకు దీపావళి ప్రమిదలను అందజేశారు. ఈ కార్యక్రమంలో పోలేరమ్మ జాతర రెడ్డి, పెత్తందారి దసయ్య, మాజీ బాలయపల్లి మండల అధ్యక్షుడు రాజు, భాస్కరయ్య, నాయకులు, కార్యకర్తలతో పాటు స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
తీసుకోండి అమ్మా. తీసుకున్నాక రాండమ్మా, వస్తున్నారు, రాండి రాండి తల్లి.
ఫ్లెక్సీ సైడ్
ఇంకో ఇట్లా తల్లి, ఇంకా కొంచెం చదువుకోండి తల్లి, ప్రయత్నం చేయండి.
ఉండాలి, అటే ఉండాలి, అటే ఉండాలి, వద్దు, అటే ఉండాలి. కొద్దిగా లాంగ్ వెళ్దాం, వెనక్కి వచ్చి, వెనక్కి వచ్చి లాంగ్ షాట్ వస్తుంది.
దీపాలు తీసుకోమ్మా, ఉన్నాయి, అందరికీ ఉన్నాయి.
స్వామి స్వామి ఉండండి ఒక్క నిమిషం. స్వామి.
పెమిదలు పట్టుకోండి. మీరు కూడా పట్టుకోండి మేడం. భాస్కర్ అన్న మీరు కూడా రండి. మేడం మీరు మధ్యలో ఉండండి. ఇటు సైడ్.
రండి తల్లి, రండి ఇంకా. జరుపు తల్లి, జరుపు. జరుపు, ఇంకా రండి.
భారత్ భారత్ మాతా కే భారత్ మాతా కే ఈ దినము మన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు పిలుపు మేరకు స్వదేశీ వస్తువులే వాడాలా, విదేశీ వస్తువులు బహిష్కరించాలనే నినాదం మీద ఈరోజు ఇక్కడ వచ్చి అంటే ఈ ప్రమిదల డిస్ట్రిబ్యూషన్ మొదలు పెడుతున్నాం.
జై! జై! జై!
మా ఇక్కడ పరిస్థితి ఏంటంటే, గతంలో మనము 2014 ముందు సూది కావాలన్నా దబ్బలం కావాలన్నా కూడా చైనానో జపాన్ మీద ఆధారపడే పరిస్థితులు మనం ఉన్నాం. ఈ రోజు పరిస్థితి 2014 తర్వాత ప్రతిదీ మన దేశంలోనే తయారు చేసుకునే స్థితికి ఈ రోజు భారతదేశం వచ్చిందనమాట. ఇది సూది కోసం మనం ఇతర దేశాల మీద పోతా ఉన్నా ఆ సూది డబ్బులు కూడా విదేశాలకు పోయేది ఆ రోజుల్లో. కానీ ఈ రోజు మనం యుద్ధ విమానాలు, యుద్ధ బాంబులతో సహా తయారు చేసి మనం ఈ రోజు విదేశాలకు అమ్మే స్థాయికి ఈ రోజు మన భారత ప్రభుత్వం వచ్చింది. ఈ రోజు విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ మేడ్ ఇన్ చైనా అని, మేడ్ ఇన్ జపాన్ అని. దయచేసి తయారు చేసే ప్రతి వస్తువు కొన్నప్పుడు, ఉదాహరణకి మీ శారీసే ఉంటాయి, ఈ శారీస్ కొన్నప్పుడు ఏడికే వస్తాయి, ఈ డబ్బు ఏడే ఉంటుంది, బయట ఆడిపోదు. అదే విదేశీ దగ్గర నుంచి అక్కడ ఏదో వస్తుంది, మనం సిల్క్ అక్కడి నుంచి ఇక్కడ సిల్క్, ఇది విదేశీకి పోతుంది. ఇప్పుడు మనం పెట్టే ప్రతి రూపాయి విదేశాలకు పోతుంది. ఈ యొక్క పద్ధతిని మారాలని శ్రీ నరేంద్ర మోడీ గారు మనం పెట్టే ప్రతి రూపాయి ఖర్చు కూడా ఈ భారతదేశంలో ఉండాలి. మన సొమ్ము మన భారతదేశం సంబంధించిన ఇతర దేశాలకు పోవడం ఇది మంచి పద్ధతి కాదు. దీనివల్ల అనవసరం సుంకాలేసి మనం బ్లాక్మెయిల్ చేసే పరిస్థితికి ఈరోజు చైనా, జపాన్ దగ్గర ఉద్దేశం అనమాట. ఇది ఈ రోజు భారతదేశం ఒకప్పుడులా లేదు, ఇతర దేశాలు శాసించే పరిస్థితిలో ఈరోజు భారతదేశం ఉండాలి. కనుక ప్రతి ఒక్క ఆఖరికి చిన్న చిన్న వస్తువులను కూడా మనము విదేశీ వస్తువులే కొంటున్నాం. దయచేసి ఈరోజు ఈ ప్రమిదలు ఎందుకు పెడుతున్నాం అంటే, ఇది కూడా మన దేశం గతంలో మనం వాడేవాడు కుండలు పడుతున్నాం. కుండలు ఇవంతా చాలా హెల్త్ పరంగా చాలా మంచి విషయం. కానీ క్రమేణా కాలక్రమేణా చాలా మారిపోయి అల్యూమినియం గిల్యూమినియం అవి కూడా మంచిది, ప్రమాదకరమే. అది విదేశీ వస్తువుగా స్వదేశీ వస్తువులే వాడాలన్న నరేంద్ర మోడీ పిలుపు మేరకు ఈ రోజు ఇక్కడ ఈ యొక్క డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం మీరు ఎవరు కూడా సరే కాక దయచేసి విదేశీ వస్తువులను బహిష్కరించండి, స్వదేశీ వస్తువుల్ని కొనండి. దీనివల్ల మన దేశంలోనే మన డబ్బు ఎక్కడికి పోకుండా మన దేశంలో ఉంటుంది. ఓకే, జై భారత్.
కీ జై, భారత్ మాతా కీ జై. ఈరోజు అందరికీ కూడా ఈరోజు దీపావళి శుభాకాంక్షలు పేరు పేరున ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ కూడా అందరికీ పేరు పేరున ఈరోజు దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు మనం ఈ దీపాలు ఎందుకు ఇస్తున్నారని పెద్ద ఆమె చాలా సంతోషంగా అడిగింది. ఎప్పుడు ఇది ముందు లేదు, ఈరోజు దీపాలు ఇస్తున్నారమ్మా అని చెప్పని నాకు చాలా సంతోషమైంది. ఎందుకంటే ఈరోజు మన ప్రధానమంత్రి మోదీ గారు ప్రతి వస్తువు కూడా మన స్వదేశీ వస్తువులనే మనం వాడాలి, అదేవిధంగా మనకు దేశమంతా కూడా మనకు ఆర్థిక పరిస్థితి మనకు బాగుండాలి అనుకుంటే మన దేశంలో తయారు చేసే వస్తువులనే మనం అందరం కూడా వాడి ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచాలనే ఒక నినాదంతో మన ఈరోజు నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు ఈరోజు మనం అందరం కూడా ఈ మట్టి ప్రమిదల్లో మనం తయారు చేసే ఒత్తుల్ని పెట్టుకొని దీపాలు వెలిగించుకొని దీపావళి చేసుకోవాలని చెప్పి నరేంద్ర మోడీ గారు ఆదేశాల మేరకు, అదేవిధంగా మనం ప్రతి రాష్ట్రం అంతా కూడా, దేశమంతా కూడా ఈరోజు దీపావళి పండుగ రోజు మనం బీజేపీ తరఫున అందరూ కూడా ఈ మట్టి ప్రమిదల్ని వాడుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ దీపావళికి ఒక ప్రత్యేకత ఉంది. మనకు మోదీ గారు జిఎస్టీలు కూడా అన్నిటి మీద, తినే వస్తువుల మీద కావచ్చు, కార్ల మీద, అన్నిటి మీద కూడా ట్యాక్సులు జిఎస్టీ చాలా వరకు తగ్గించేయటం జరిగింది. అదేవిధంగా మన దేశంలో మనకు ఎంతో మంచి జరిగేట్టుగా మన రాష్ట్రానికి మన చంద్రబాబు నాయుడు కూడా ఎన్నో ఉపయోగకరమయ్యేట్టుగా మన మోదీ గారు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా మేమంతా కూడా బీజేపీలో పనిచేసే మేమందరం కూడా ఈరోజు మోడీ గారు ఆదేశాల మేరకు ప్రతి ఒక్కటి కూడా మొన్నంతా కూడా ఒక తిరుపతిలో ఖాదీ సంత అని చెప్పి ఒక వీవర్స్కి అందరికీ కూడా మనం వాళ్ళకి ఉపయోగపడే విధంగా వాళ్ళందరూ కూడా ఒక సంతలాగా ఒక వీవర్స్ కావచ్చును, అదేవిధంగా మనం చేతితో తయారు చేసే బొమ్మల్ని అవన్నీ కూడా ఎంకరేజ్ చేస్తూ అది ఒక ప్రోగ్రాం చేయటం జరిగింది. అదేవిధంగా ఎన్నో ప్రోగ్రామ్స్, చెట్లు నాటడం, ఇవన్నీ కూడా మనకు మోదీ గారు తీసుకొని వచ్చి అన్ని విధాల దేశంలో పేద ప్రజల వరకు అందరికీ మంచి జరగాలని చెప్పి ఆయన చేసే మంచి కార్యక్రమాలన్నింటిలో కూడా మేమందరం కూడా భాగం పంచుకొని ఈరోజు ఈ కార్యక్రమం చేయటం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మన స్టేట్ అధ్యక్షురాలు, మహిళా మోర్చా అధ్యక్షురాలు నిషిదా రాజు ఆమె ఆదేశాల మేరకు, అదేవిధంగా తిరుపతి జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు మనం ఈ కార్యక్రమం ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా మేమందరం కూడా ఇక్కడికి వచ్చి మీకు ఈ మట్టి ప్రమిదలను ఇవ్వడం మాకు సంతోషంగా ఉంది. అదేవిధంగా మీరందరూ కూడా ఈరోజు స్వదేశంలో, మన దేశంలో, అంటే మన దేశంలో తయారు చేసే వస్తువులనే మనం కొనుక్కుంటే మనం వేరే దేశాల నుంచి కొనుక్కునే దానివల్ల మనకేం ఉపయోగం లేదు. మన డబ్బులన్నీ వేరే దేశాలకు పోవడమే. ఈరోజు మనం స్వదేశీ వస్తువులు కొంటే మన దేశంలో తయారు చేసే వస్తువుల్ని మనం కొనుక్కొని అదేవిధంగా మనం ఆర్థిక పరిస్థితి కూడా మనం మెరుగుపరిచేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం అందరూ స్వదేశీ వస్తువుల్ని వాడాలి, ఇంటింటా స్వదేశీ వస్తువుల్ని వాడాలని చెప్పి నేను కోరుకుంటూ మీకు అందరికీ నమస్కారం, అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.